Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. కావ్యతో అపర్ణ ఇలా అంటూ ఉంటుంది, ఏది ఏమైనా తట్టుకొని నిలబడే శక్తి నాకు ఉంది, కానీ నిజం నిరూపించే శక్తి నీలో ఉందా? నువ్వు నిరూపిస్తావా? నిరూపిస్తే ఎంతకాలానికి నిరూపిస్తావు చెప్పు అని కావ్యతో అపర్ణ చెప్పడంతో, ఖచ్చితంగా నిరూపిస్తాను అత్తయ్య గారు. కాలాన్ని బట్టి అప్పటి పరిస్థితులు ఎలా ఉంటాయో అప్పుడు పరిస్థితిని బట్టి నేను నిజాన్ని నిరూపిస్తాను. కానీ ఒకటి, అప్పుడు పరిస్థితులను బట్టి అని అంటుంది. అంటే ఏంటి? ఇందాకటి నుంచి అప్పుడు పరిస్థితులు అప్పుడు పరిస్థితులు అంటావు, పరిస్థితులను బట్టి నువ్వు నిజం చెప్పడమేంటి, నిరూపించడమేంటి? పరిస్థితులు అనుకూలించకపోతే నిజం బయట పెట్టవా అని అంటే, ఏమో అత్తయ్య గారు, చెప్పలేం కదా. కొన్నిసార్లు భయంకరమైన నిజాలు తెలుసుకునే కంటే తెలుసుకోకుండా ఉండడమే మంచిది. నిజం తెలిసినా నేను నిజం చెప్పకపోవడమే మంచిది అని అంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకైనా అర్థమవుతుందా అని అపర్ణ అనడంతో, అంటే అత్తయ్య గారు, కాలం చాలా గొప్పది కదా, కాలం ఏది నిర్ణయిస్తే అదే అని నా ఉద్దేశం అని అంటుంది. సరే అయితే నీకు కొన్ని రోజులు సమయం ఇస్తున్నాను. ఆ కొన్ని రోజుల సమయంలో నిజమేంటో నిరూపించకపోతే నా కొడుకుని వదిలి వెళ్ళిపోవాల్సింది నువ్వు. ఈ ఇంట్లో నుంచి నేను కానీ నా కొడుకు కానీ వెళ్ళము, నువ్వే వెళ్ళిపోవాలి. అందుకు నువ్వు సిద్ధమేనా అని అనడంతో ఇక మౌనంగా తల ఊపుతుంది కావ్య. ఎవరికి వారు రూమ్లోకి వెళ్ళిపోయాక సుభాష్ మాత్రం చాలా బాధపడతాడు. నేను చేసిన తప్పుకి నా కోడలు శిక్ష అనుభవించడం ఏంటి, తను ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటి, అపర్ణ ఈ ఒప్పందం చేసుకోవడం ఏంటి, ఇదంతా నా వల్లే. ఎవరికైనా నేను క్షమాపణ చెప్పాలి అంటే అది కావ్యకి కూడా. ఎందుకంటే నా కొడుకు మీద ఆధారపడ్డది కావ్య కాబట్టి నేను చేసిన తప్పుకి తను కూడా శిక్ష అనుభవిస్తుంది అని అనుకొని ఇక కావ్య వెనకాలే వెళ్తాడు. అమ్మా కావ్య అని అనడంతో, చెప్పండి మావయ్య గారు అని అంటుంది కావ్య. అమ్మా కావ్య, కొన్ని నిజాలు నీకు తెలియాలమ్మా. ఆ నిజాలేంటో నువ్వు తెలుసుకోకుండా నువ్వు మీ అత్తయ్య గారికి మాట ఇవ్వడం నాకు నచ్చలేదు. నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం ఏంటమ్మా? నువ్వేం తప్పు చేశావని నువ్వెందుకు వెళ్ళిపోవాలి? నువ్వు నా కొడుకు ఎప్పుడు నూరు కాలాలు కలిసిమెలిసి జీవించాలని నేను కోరుకుంటాను. అలాంటిది నువ్వు వెళ్ళిపోవడం ఏంటి? ఆ నిజం నిరూపించకలేక నువ్వు నిరూపించలేవమ్మా అని అంటే ఇక కావ్య అలాగే చూస్తూ ఉంటుంది. అర్థం కాలేదమ్మా, నా కొడుకు ఏ తప్పు చేయలేదు అని మొదటి నుంచి నువ్వు నమ్ముతున్నావు. నువ్వు నమ్మిన నిజమే నిజమమ్మా. నిజంగానే నా కొడుకు ఏ తప్పు చేయలేదు.
తప్పు చేయని వాణ్ణి నువ్వు ఎలా నిరూపించగలవు తప్పు చేశాడు అని? అది ఎప్పటికీ జరగని పని. అందుకనే నేను బాధపడుతున్నాను. మీ అత్తయ్య గారికి నువ్వు మాట ఇచ్చావు, రాజ్ తప్పు చే తప్పుని నువ్వు సాక్ష్యాధారాలతో మీ అత్తయ్య దగ్గర నిలబెడతానన్నావు, నిరూపిస్తానన్నావు. అది జరగని పనమ్మా. అందుకనే నాకు చాలా బాధగా ఉంది. నీకు కొన్ని విషయాలు తెలియాలి అని అంటే తెలుసు మామయ్య గారు అని కావ్య అంటుంది. ఏం తెలుసమ్మా అని అనగానే, మీ గురించి నాకు తెలుసు మామయ్య గారు, ఆ బిడ్డకు తండ్రి మీరన్న నిజం నాకు తెలుసు అని కావ్య చెప్పగానే ఒక్కసారిగా సుభాష్ షాక్ అయిపోతాడు. చాలా బాధతో, ఇక అలాగే కొంచెం అవమాన భారంతో అమ్మ కావ్య అని అనగానే, అవును మామయ్య గారు, ఏం జరిగిందో నేను తెలుసుకున్నాను. ఆ రోజు ఆఫీస్లో జరిగిందంతా వీడియో నేను చూశాను. నిజం తెలిసే ఈరోజు నేను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాను. ఆ నిజం మీరు అత్తయ్య గారితో ఎక్కడ చెబుతారేమోనని భయపడి నేను మీతో ఎదిరించి మాట్లాడాల్సి వచ్చింది. మీరు ఆ నిజం చెప్పకపోవడమే మంచిది మామయ్య గారు అని అనగానే, అమ్మ కావ్య, ఈ నిజం నీకు తెలిసిందా? నిజంగానే నాకు చాలా అవమానంగా ఉందమ్మా. ఇప్పుడు కనీసం నీ మొహం చూసి కూడా నాకు మాట్లాడాలని లేదు. అవమానంతో కృంగిపోతున్నాను. నాకు చాలా ఇబ్బందిగా ఉందమ్మా, నన్ను క్షమించమ్మా, ఈ మామయ్యని క్షమించమ్మా అని అంటే, అయ్యో మామయ్య గారు, దేవుళ్ళంటి మీరు నన్ను క్షమించమని అనడమేంటి? మీరు నాకు మామయ్య మాత్రమే కాదు, నాన్నతో సమానం. ఎన్నోసార్లు ఈ ఇంట్లో మీరు నాన్న స్థాయిలో ఉండి నన్ను మీరు ఆదుకున్నారు. మీకు ఇప్పుడు కష్టం వచ్చింది, అందులో మీ ప్రమేయం ఉండకపోవచ్చు, మీకు తెలియకుండా జరిగిన తప్పది. దాని గురించి మీరెందుకు అంతలా అవమాన భారంతో బాధపడుతున్నారు? మీరలా తలదించుకోవద్దు, మీరెప్పుడు తల ఎత్తుకొనే ఉండాలి అని అంటే, లేదమ్మా, నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ తప్పు ప్రతిరోజు నన్ను దహించి వేస్తుంది అని అంటాడు. లేదు మామయ్య గారు, మనం నడుస్తూ ఉంటే మన కాళ్ళ కింద మనకి తెలియకుండా ఎన్నో సూక్ష్మజీవాలు చనిపోతాయి. వాటికి మనం ఇబ్బంది కలిగిస్తాము. ఆ విషయం మనకి తెలియదు, అది మనకి తెలియది తెలియదు ఆ తప్పు కూడా మనకి తెలియదు. అలాంటిదే తప్పు మీది కూడా. మీకు తెలియకుండా జరిగిన తప్పది, మీ ప్రమేయం లేకుండా జరిగిన తప్పది. అమ్మ కాయ కావ్య, కూతురు లాంటి నీ దగ్గర తలదించుకునే పని నేను చేశాను. కానీ నువ్వు మాత్రం నన్ను ఎంతో గౌరవిస్తున్నావు, నా మీద ఎంతో అభిమానం చూపిస్తున్నావు, నా మీద నీకు ఎంతో నమ్మకం ఉంది.
నా మీద ఉన్న అభిమానంతో నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దమ్మా. నా గురించి నువ్వు ఆలోచించద్దమ్మా. మీరిద్దరూ సంతోషంగా బ్రతకాల్సిన వాళ్ళు, నా గురించి మీ జీవితాలు పాడు చేసుకోవద్దు అని అంటూ ఉంటాడు. ఇక ఇంతలోపు దూరం నుంచి రాజ్ చూస్తూ ఉండడంతో కావ్య, మామయ్య గారు ఆయన చూస్తున్నారు, మళ్ళీ ఆయనకి ఈ విషయం నాకు తెలిసింది అన్న నిజం ఆయనకి తెలియకూడదు. నేను చెప్పను, మీరు చెప్పొద్దు. ఆయనకు అనుమానం రాకుండా ఇప్పుడే నేను వెళ్ళిపోతున్నాను. దీని గురించి మరోసారి మాట్లాడుకుందాం మామయ్య గారు అని చెప్పి కావ్య ఇక రాజ్ దగ్గరికి వెళ్తుంది. రాజ్, ఏంటి కళావతి మా నాన్నగారితో ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, ఏం లేదు, ఇంట్లో జరిగిన గొడవకి ఆయన బాధపడుతున్నారు అని అంటే, నిజమే, ఎందుకు బాధపడరు, బాధపడటం అనే కంటే ఆయన గుండె రగిలిపోతుంది అనడమే బెటరు అని అంటాడు. అదేంటండి గుండె రగిలిపోవడం ఏంటి, ఏమైంది అని అనడంతో, అంటే అది కాదు, మన ఇంట్లో జరిగే గొడవలు ఆయనకి చాలా బాధ కలిగిస్తున్నాయి అని మాట మార్చేస్తాడు. ఇంకా ఆ తరువాత రాజు కావ్యను అంటాడు, ఏంటి మా అమ్మ దగ్గర నువ్వు బాగానే సమాధానాలు చెబుతున్నావు, నా గురించి మా అమ్మకి నిలదీ మా అమ్మకి చెబుతావా, నేను ఎలాంటి వాడినో నిరూపిస్తావా, ఏం నిరూపిస్తావు, నా గురించి నీకేం తెలుసని నిరూపిస్తావు అని అంటాడు. మీరు మంచివారని నిరూపిస్తాను అని అంటుంది. నేను మంచివాడిని ఎందుకు అవుతాను, ఓ బిడ్డని తీసుకొచ్చి ఈ బిడ్డకు తండ్రి అని చెప్పాక కూడా నేను మంచివాడని ఎలా అంటావే అసలు నువ్వు? అమ్మే నన్ను నమ్మలేదు, అలాంటిది నీకేంటి అంత నమ్మకం అని అనగానే, మీరంటే నమ్మకమే, కానీ ఆ బిడ్డ తల్లిని మాత్రం తీసుకొస్తాను. సప్త సముద్రాల అవతల ఉన్న ఆ బిడ్డ తల్లిని తీసుకొచ్చి అత్తయ్య గారి ముందు నిలబెడతాను, నిలబెట్టే తీరతాను అని కావ్య అనడంతో, ఆ పని నువ్వు చేస్తే అమ్మ ప్రాణాలతో ఉండదు అని అంటాడు. ఏంటి ఏమన్నారు మీరు అని అనగానే, అంటే నా ఉద్దేశం ఇప్పటికే అమ్మ నా వల్ల చాలా బాధపడుతుంది, ఇంకా ఇంకా ఇలాంటివి ఎదురైతే అమ్మ ప్రాణాలతో ఉండదు అని నేను అంటున్నాను అని మాట మార్చేస్తాడు. రెండవ రోజు ఉదయాన్నే బాల్కనీలో కూర్చొని కాఫీ తాగుతూ పేపర్ చదువుకుంటూ ఉంటాడు సుభాష్. తన దగ్గరికి కావ్య వస్తుంది. మావయ్య గారు, మాయ దగ్గరికి నేను వెళ్తాను మావయ్య గారు, తన అడ్రస్ చెప్పండి అని అనడంతో, అమ్మ కావ్య, తను మంచి మనిషి కాదు, అలాంటి వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళడం కరెక్టు కాదు, నేనే తన ఉచ్చులో ఇరుక్కుపోయాను, నువ్వు వెళ్ళొద్దమ్మా, అలాంటి ఏమీ చెయ్యొద్దు నువ్వు అని అంటాడు. లేదు మావయ్య గారు, ఒక్కసారి తనని నేను కలవాలి, ఈ సమస్యలన్నిటికీ ఓ పరిష్కారం చూపాలి అంటే తనని నేను కలవాలి, తనతో మాట్లాడాలి, ఇంట్లో పరిస్థితులు తనకి తెలియాలి. ప్లీజ్ మావయ్య గారు, నా మీద మీకు నమ్మకం ఉంటే తన డీటెయిల్స్ నాకు ఇవ్వండి.
అని అనడంతో సరేనమ్మా, నీ మీద నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి మాయ అడ్రస్ అలాగే తన ఫోన్ నెంబర్ కావ్యకిస్తాడు. కావ్య అప్పుని తీసుకొని మాయ ఇంటి అడ్రస్కి వెళ్తుంది. ఇక మాయని చూస్తుంది. మాయ ఎవరు నువ్వు అని అనగానే దుగ్గిరాల వారి కోడల్ని, రాజ్ భార్యను, నా పేరు కావ్య అని పరిచయం చేసుకుంటుంది. ఓ, నీ పేరు కావ్య, నువ్వు దుగ్గిరాల వారి కోడలివే, నేను దుగ్గిరాల వారి మనిషినే. ఎందుకొచ్చావు, ఇంతకీ నాతో ఏం పని నీకు అని కావ్యను అడుగుతుంది మాయ. ఇక కావ్య ఇలా అంటుంది. కావ్య సూటిగానే అడుగుతుంది, ఎందుకు ఇలా చేశారు? మా మామయ్య గారి జీవితంతో ఎందుకు ఆడుకున్నారు? తనకి తెలియకుండానే ఆ తప్పు జరిగేటట్టు ఎందుకు చేసుకున్నారు? అసలు మీరు ఆడ మనిషేనా? మామయ్య గారికి పెళ్ళయ్యి పాతికేళ్ల కొడుకున్నాడు అన్న విషయం మీకు తెలుసు కదా, తెలిసి తెలిసి ఆయనతో ఈ తప్పు ఎలా చేశారు అని అనగానే మాయ పకపక నవ్వుతుంది. ఏంటి కావ్య పిచ్చిదానిలా మాట్లాడుతున్నావు? ఈ తప్పు ఎందుకు చేస్తాను? ఆయన వెనుక ఉన్న కోట్ల ఆస్తి కోసం చేశాను, ఆయన మీద ఉన్న ప్రేమతో చేశాను అని అంటుంది. ప్రేమ? ఛీ థూ, ఆ మాట అనటానికి మీకు సిగ్గు లేదు? పాతికేళ్ల కొడుకున్న ఆయనతో నీకు ప్రేమేంటి? ఎలా నీకు ప్రేమ పుట్టింది అని అనగానే కావ్య మాటలు జాగ్రత్తగా మాట్లాడు. ఆయన్ని నేను ఇప్పుడు ప్రేమించలేదు. ఆయనకి ఇరవై సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే నేను ఆయన్ని ప్రేమించాను. మీ అత్తయ్య కంటే ముందే నేను ప్రేమించాను. అసలు ఆయన జీవితంలోకి నేనే రావాల్సింది, కానీ పొరపాటున అపర్ణ వచ్చింది. ఈరోజు ఉన్నంత తెలివి ఆ రోజుల్లో నాకు లేదు. అందుకనే సుభాష్కి భార్య కాకుండా అయిపోయాను. అప్పుడు పోగొట్టుకున్నది ఇప్పుడు నేను రాబట్టుకున్నాను. ఇప్పుడు ఆయన ప్రేమని బలవంతంగా ఆయన పొందేటట్టు చేశాను. ఓ బిడ్డకి తల్లి అయ్యేటట్టు చేసుకున్నాను అని అంటుంది. మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు. ఆయన్ని మీరు ఎప్పుడో ప్రేమిస్తే అప్పుడే పెళ్లి చేసుకోవాల్సింది కదా. అప్పుడెప్పుడో పెళ్లి చేసుకోలేదని ఈ వయసులో ఇలా చేయడం తప్పు కాదు? సమాజంలో మీకంటూ ఒక విలువ ఉంటుందా అని కావ్య అంటుంది. ఎందుకు ఉండదు? ఖచ్చితంగా ఉంటుంది. నన్ను చూసి విలువ ఇవ్వని వాళ్ళ గురించి నేను ఆలోచించను. ఈ రోజుల్లో డబ్బుంటే చాలు, అన్ని విలువలు వాటంతట అవే వస్తాయి. అసలేం జరిగిందో ముందు నువ్వు విను అని చెప్పి గతాన్ని చెబుతుంది మాయ. అప్పుడు కాలేజీలో చదువుతున్న రోజుల్లో మీ మామయ్య గారిని నేను ప్రేమించాను. కానీ ఆ ప్రేమ నేను చెప్పలేకపోయాను. ఏ ఆడపిల్ల కూడా ప్రేమించిన మగవాడితో నేను ప్రేమించాను అని చెప్పలేదు. ఇంకా ఆ రోజులు అప్పుడు రాలేదు, ఇప్పుడు రాలేదు, ఎప్పటికీ వస్తాయో లేవో తెలియదు.
మీ మామయ్య కూడా నన్ను ప్రేమించాలని ఎదురు చూశాను, కానీ నా మీద ప్రేమ పుట్టలేదు సరికదా, కనీసం నన్ను పట్టించుకునేవాడు కూడా కాదు. నేనెవరో కూడా అసలు ఏ రోజు పట్టించుకోలేదు. నాతో మాట్లాడేవాడే కాదు, నన్ను చూసేవాడే కాదు. తన ప్రపంచమేదో తనదే. అప్పుడు నాకు ఒకటి అర్థమైంది, ఈయనకి నా మీద ప్రేమ లేదు, ప్రేమలోనే ఈయన పడలేదు. కాబట్టే పెద్దవాళ్ళని తీసుకువెళ్ళి ఆయనతో మాట్లాడిద్దామని ఒకరోజు మా అమ్మ నాన్నని సుభాష్ వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళాను. అయితే అప్పటికే ఆయనకి పెళ్ళైపోయి భార్య కూడా ఉంది. అది చూసి నా గుండె ఆగిపోయినంత పనైంది. ఏం చెయ్యాలో నాకు అర్థం కాలేదు. చాలా బాధపడ్డాను, ఏడ్చాను, నిద్రలేని రాత్రులు గడిపాను. ఎలాగైనా ఆయన్ని నేను దక్కించుకోవాలనుకున్నాను, కానీ అలా జరిగే అవకాశమే లేకుండా పోయింది. సుభాష్కి భార్య అంటే పంచప్రాణం అని తెలిసింది. తర్వాత రాజ్ కడుపులో పడ్డాడని కూడా తెలిసింది. అయినా కూడా ఆయన మీద నాకు ప్రేమ చావలేదు, ఎవరిని పెళ్లి చేసుకోలేదు, అలాగే ఉండిపోయాను. ఆ తర్వాత కొంతకాలానికి ఆయన ఆఫీస్లో ఆయన పర్సనల్ సెక్రటరీగా జాబు సంపాదించాను. జాబులో జాయిన్ అయినా కూడా నువ్వు అంతకుముందు కాలేజీలో చదివావు కదా, ఒకే కాలేజ్ కదా అని కూడా ఆయన నా గురించి గుర్తు చేసుకోలేదు. అంటే దాని అర్థం ఏంటి? అసలు ఆయన నన్ను పట్టే పట్టించుకోలేదు. ఒక అపరిచితురాలాగే నన్ను చూశారు, నాకు జాబ్ ఇచ్చారు, నా తెలివికి మెచ్చుకున్నారు, జాబ్లో నాకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నారు. కానీ ఆయన మీద ప్రేమ మాత్రం నాకు తగ్గలేదు. ఎలా అయినా కూడా ఆయన్ని లొంగ తీసుకోవాలనుకున్నాను. ఆయనతో ఓ బిడ్డను కనాలని అనుకున్నాను. అందుకనే ఒకరోజు ప్లాన్ చేసి ఆయన తాగే జ్యూస్లో స్లీపింగ్ పిల్స్ కలిపి ఆయనకి నా మీద ప్రేమ కలిగేటట్టు చేసుకొని ఓ బిడ్డకి తల్లినయ్యాను. ఇదంతా నీతో ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఈరోజు కాకపోతే రేపైనా వచ్చి మీ ఇంట్లో ఇదే నేను చెప్పాలి. అందుకనే ఇప్పుడే నేను నీతో చెబుతున్నాను. నీతోనే కాదు, మీ ఇంట్లో అందరితోటి చెబుతాను. ఇప్పుడు నాకు కావాల్సింది ఆ ఇంట్లో నాకు స్థానం. ఆల్రెడీ నా బిడ్డకి ఆ ఇంట్లో స్థానం అయితే వచ్చేసింది. ఇక నాకు మాత్రమే ఆ ఇంట్లో స్థానం కావాలి. ఆయన వల్ల నాకు అన్యాయం జరిగింది, అందుకనే నా స్థానం నాకు కావాలి, ఆ ఇంట్లోనే స్థానం కావాలి అని అడుగుతాను. నేను యుద్ధం కూడా చేస్తాను, పోరాడతాను, మీడియా కూడా ఎక్కుతాను అని అనడంతో నోరు మూస్తారా? మీరు ఒక విషయం మర్చిపోతున్నారు. మా అత్తయ్య గారు చూస్తూ ఊరుకుంటారని ఎలా అనుకుంటున్నావు అని అంటే, చూస్తూ ఉండకపోతే ఏం చేస్తుంది? ఆవిడ గారికి పాతిక సంవత్సరాల కొడుకుంటే నాకు ఆరు నెలల కొడుకున్నాడు. వయసుల్లోనే తేడా.
ఇద్దరం ఆయనతోనే బిడ్డల్ని కన్నాము. ఆవిడకి ఎంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది. రాజు నాకు కొంత సమయం ఇచ్చాడు. ఆ సమయం దాటిపోయిన తర్వాత తనే ఇంటికి తీసుకువెళ్తానన్నాడు. ఈ సమస్యకి ఓ పరిష్కారం చూపిస్తానన్నాడు. నమ్మకంతోనే ఇంకా నేను ఉన్నాను. రాజ్కి నేను ఇచ్చిన గడువు పూర్తయిపోయిన తర్వాత ఒక్క క్షణం కూడా నేను ఆగను. ఆ ఇంటి దగ్గరికి వచ్చి నా స్థానాన్ని నేను తీసుకుంటాను. అపర్ణకి ఆయన ఎలా భర్తో నాకు కూడా ఆయన అలాగే భర్త. నాకు కూడా ఆయన మీద సర్వ హక్కులు ఉంటాయి అని అనగానే కావ్య కోపంతో ఇలా అంటుంది, నోరు మూస్తారా? ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? మామయ్య గారు నీకు ప్రేమని పంచివ్వలేదు, నిన్నసలు మనిషిగానే చూడలేదు అని మీరే చెప్పారు కదా. అలాంటప్పుడు మీకు స్థానం ఎలా ఇస్తారు? పైగా ఓ బిడ్డకి ఆయనే తండ్రి అని అంటున్నారు. ఆయనే తండ్రి అని రుజువేంటి? నువ్వు చెబితే అయిపోతుందా? మామయ్య గారిని బలవంతంగా నీ జీవితంలోకి లాక్కోవాలని ప్రయత్నిస్తున్నావు కాబట్టే నువ్వు ఎలాంటి అఘాయిత్యం చేయడానికైనా వెనకాడవని నాకు అర్థమైంది. ఇప్పుడు నీ మాటల విధానాన్ని బట్టి, నువ్వు చెప్పే మాటల్ని బట్టి ఆ బిడ్డ కూడా మామయ్యకి పుట్టి ఉంటారని నాకైతే నమ్మకం లేదు. కావాలనే బిడ్డని మధ్యలో పెట్టి డ్రామా ఆడుతున్నావు, బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నీ చావుని నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. నువ్వు దుగ్గిరాల కుటుంబంతో పెట్టుకోవద్దు అని అనగానే ఇక మాయ ఇలా అంటుంది, ఏ నా ఇంటికే వచ్చి ఎక్కువ మాట్లాడతావేంటి? ఈరోజు ఇక్కడ నువ్వున్నావు, రేపు నా ఇంట్లోనే నువ్వు ఉండే పరిస్థితి వస్తుంది. అపర్ణే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది, నేనే ఆ ఇంట్లో ఉండాల్సిందాన్ని. నీ నోటితో అత్త అని నేను పిలిపించుకుంటాను. అలాంటి నువ్వు ఇప్పుడు ఎగిరెగిరి పడుతున్నావేంటి? నువ్వు కాదు, నీ తల్లో జేజమ్మ కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే ఆయనతో నాకు ఇప్పుడు ఓ బిడ్డ ఉన్నాడు. ఆ బిడ్డే సాక్ష్యం, ఆ బిడ్డే నా భవిష్యత్తు కూడా అని ఇక మాయ అనడంతో కావ్య, ఏ బిడ్డనైతే నువ్వు అడ్డం పెట్టుకొని ఈ డ్రామా ఆడుతున్నావో అదే బిడ్డ ఆయన బిడ్డ కాదని నేను నిరూపిస్తాను. కొంతమంది తప్పు చేశాము అని చెప్పినా వాళ్ళు తప్పు చేశారని నమ్మబుద్ధి కాదు. ఎందుకంటే వాళ్ళు తప్పు చేయరు, ఏవో పరిస్థితులు అలా వాళ్ళతో మాట్లాడిస్తాయి అని నేను బాగా నమ్ముతాను. అలా ఇప్పుడు నువ్వు తప్పు చేయలేదు అని చెప్పినా నిన్నైతే నేను నమ్మాలని నమ్మను. ఆ బిడ్డ కూడా ఆ మావయ్య గారికి నీకు పుట్టారు అని నువ్వు చెప్పినా నేనైతే నమ్మను. ఎప్పుడు నేను నమ్మని విషయం అది నా అపనమ్మకంగానే ఉంటుంది, నేను నమ్మిన విషయం నమ్మకంగానే ఉంటుంది. అలా ఆ బిడ్డకు తండ్రి ఆయన కాదు అని నిరూపించి నీ చెప్పుతో నువ్వే కొట్టుకునేటట్టు చేస్తాను. నీ నీడ కూడా అత్తయ్య గారి మీద పడకుండా చూసుకుంటాను. ఇక నుంచి మా శత్రువు నువ్వే, కాసుకో, నువ్వు గెలుస్తావో నేను గెలుస్తాను అని మాయతో కావ్య ఛాలెంజ్ చేస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.